అని చెప్పిరి. స్కానింగ్ కోసం ఎనిమిది రాళ్ళు ఈడుండాయి. మొత్తం ఎనిమిది రాళ్ళు. ఏం చేయాలో గొత్తలేదు మాకి. అంతా నువ్వే అని ఒక ఫోన్ చేస్తుంది. అమ్మ ఇట్లా అంటే అంటారు, 10 లక్షలు అవుతుంది, ఒక్క రాళ్ళు గన్ షూట్ చేసేకి 1.5 లక్ష అడుగుతా అంటాడు. ఏం చేయాలో గొత్తలేదు. ఫోన్ చేస్తుంది. అమ్మ మీద బరువు వేసి బండారు తీసుకొని కడుపుకంతా అంటి అని. ఈ కడుపు ఇంతలా ఉండే, ఈ కడుపు ఏమీ తినే కాలేదు మనిషికి, ఏం అన్నం పోతాలేదు, నీళ్ళు పోతాలేదు. బండారు తీసుకొని పోయి అంతా అంటిస్తుంది. బండారు తీసుకొని కడుపు నిండా అంటించినాను. ఒక నెల నీళ్ళు లేదు, కూడు లేదు, ఏం లేదు. అంటించి ఒక గంటకే గబా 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 కడుపు నిండా అన్నం తినింది. చేపిస్తుంది, ఒక్క రాళ్ళు లేదు, ఏమీ లేదు, నార్మల్ అంటారు అని రెండు మూడు తడులు స్కానింగ్ చేపించా. మేము ఇప్పుడు ఏమీ లేదు, బాగుంది అని చూసే కదా, రెండు మూడు తడులు స్కానింగ్ చూపించినా దాంట్లో లేదు. వాడు వానికి పిచ్చి పట్టిడ్సా. ఏమి ఎట్లా అయ్యా ఇది, 3 రోజులు ఎట్లా అయ్యా రాళ్ళు ఉండాయని స్కానింగ్ లో MRI scanning తీపిచ్చిన 7,000 పెట్టి వచ్చింది. మళ్ళా ఇంకో తడు లేదు.
మళ్ళీ ఎక్కడ పోయి రాళ్ళు?
నువ్వు వచ్చి ఆపరేషన్ చేసి తీసిపోయినావు.
కానీ నేను పోయి చూసినా.
చేత ఏడైతుందో అని ఇంకో అంతా డబ్బులు తీసుకుండే వాళ్ళే, అంతా పెట్టేవాళ్ళే.
నేను తీసుకున్నాను కదా డబ్బులు.
దానివి చేసి చూపించేదానివి, నువ్వు తీసుకుండేదానివి కాదు, చేసి ఇచ్చేదానివి.
అట్టనా?
ఏం వాసన వస్తుంది? వాసన మల్లెపూలు వాసనవా?
నా సరే మల్లెపూలు ఉన్నాయా?
ఉన్నాయి, మాకు కనబడలేదు అంతే.
మల్లెపూలు నీకు వాసన వచ్చిందా? మళ్ళీ సరే మల్లెపూలు ఉన్నాయా? మళ్ళీ ఎట్లా వచ్చా? సుబ్బే.
మీలో ఉంది స్వామి, లోపల మీలో ఉండే ఆత్మ.
నీ ఓళ్ళు మొక్కు, నీకు మంచి జున్ను పెడతాను రావాలి.
పెట్టాలని చెప్పింటివా? పెడతానని అని అంటావా? 3 నెలలు ఇటుకే తోలుకుని వచ్చి దేవర చేసి పేరు ముత్యాల రాజు అని, ముత్యాల రాజు అని పెట్టాను.
ఈ సందం నేను ఇచ్చింది.
నీవే.
పెడతాం బాబా, లేదు, లేదు, పెట్టను, పెట్టను, పెడతాను, పెడతాను.
మరి ఇచ్చినాక అట్లయితే రా, లేకుంటే నీ కోర్టు కేసు పొలానికి ఈ తేదీకి నేను ఆ తేదీకి తెగింది. 3 ఏళ్ళు తన కేసు అది తెగలేదు. ఆ?
తెగలేదు. ఏంది?
నేను పొలానికి టైం కన్నాను. నువ్వు తెగింటే తెగింది చెప్పు.
తెగింది, తెగింది.
లేకుంటే లేదు చెప్పు.
తెగింది బాబా, తెగింది, అయిపోయింది బాబా. లేదు, లేదు, పెడతాను బాబా. పెడతాను బాబా, నీ పేరు.
వినాలే.
మూడు నాలుగు పడింది ఇప్పుడు.
ఆ డేట్ కూడా వెనక ముందు అవుతుంది. డేట్ కూడా కరెక్ట్ లేదు. అవునా కాదా? నీ డేట్ వెనక ముందు అవుతుంది. అయితుందంటే అయితుందన్న, లేదంటే లేదన్న.
వెనక ముందు అవుతుంది.
కానీ నాకెట్ట గుర్తు? డేట్ వెనక ముందే నాకెట్ట గుర్తు? పెట్టచ్చు. ముత్యాల సాయి.
సాయి.
ముత్యాల సాయి పెట్టాల.
పెడతాం, పెడతాం. ముత్యాల సాయి.
ఆ నాలుగు కాయ కొట్టుకోవాలి. మీ ఇద్దరు నీళ్ళు మునగాల.
ముందు.
నీళ్ళు మునిగి ఒళ్ళు టువాలు వేసుకో, టువాలు అనుకో, ఒళ్ళు మునిగి నీ కొంగు ముడేసుకొని తిరగాల. మీకు అట్టుంది.
సరే, తిరుగుతాను తిరుగుతాను.
ఆ 9 చుట్టూ తిరగాల. పుట్టబాలు పెంచు.
సరే.
మీరు ఏం చేస్తామంటే డేట్ ఏ ముందరగా ఆ చికెన్ బాగా తినాల. తింటే ఆ ఏడికి ఆ నీరుగుడ్డు డేట్ ఎక్కువవుతుంది.
పోతాయి, నీరు గుడ్లు పోతాయి.
ఆ నీరుగుడ్డు పోయి పోతుంది. వెళ్తారు చేస్తారు నాకు.
ఉండలా, చాలా దూరం ఉండలా.
కువైట్ నుంచి వచ్చినాము. కువైట్ నుంచి వచ్చి ఇంటికి మళ్ళీ నిన్ను ఈ మాదిరి నీ కోసమే మేము వచ్చినాం, నిన్ను చూసి మాదిరిగా మొక్కుకోవాలని.
సరే. నీ బిడ్డకు జావు, నీ కొడుకు జావు, అన్ని రకాలు చేస్తాను. ఇప్పుడు నీకు నాకు మాట నీ మిమ్మల్ని చెప్పండి కూర్చోబెట్టిన మిమ్మల్ని చెప్పబెట్టి ఫస్ట్ మంది కాదమ్మా అని అనుకోను.
ఖచ్చితంగా సార్.
నేను చేసి పెడతా. జరిగే అనుకో నేను పెట్టవుతా, జరలే అనుకో నేను పెట్టాను అనుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినా మాట్లాడు.
ఖచ్చితంగా వాగ్దానం ఇస్తున్నాము.
మాకు అన్ని
మాకు అన్ని నెరవేరినాయి అనుకో సక్రంగా మేము అదే ముడుపులు ఎత్తకొచ్చి ఈ డెవలప్మెంట్కి అనే దానికి సహాయపడతామని మాట్లాడుతున్నాం.
అయితే ముక్కో అమ్మా, ఆ ఎనభై వస్తే నీ గుడికి ఏమన్నా అనుకోను.
ఖచ్చితంగా నేను
అది అనుకో, నీ పని అయినాక అనుకునే చెయ్యి అంతే.
ఖచ్చితంగా.
నీ పిల్లలు జాలు నీకు నువ్వు కోయేటుండే 30,000 ఛార్జ్ పెట్టుకొని నా దగ్గరకు వచ్చారు. ఏమి?
30,000 30,000 60,000 పెట్టుకొని రావాలని మనసులో.
వచ్చా.
అమ్మని చూడాలని, అమ్మని దగ్గర వాగ్దానం తీసుకోవాలని వచ్చినాము.
మీకు జాబ్ ఖచ్చితంగా చేస్తానే. నన్ను నమ్మొచ్చిన వాళ్ళకి చేతి పెడతా.
పెట్టుకుంటామా?
మళ్ళా ఇచ్చినాక ఆపేయండి ఒప్పుకోను.
లేదు స్వామి, చీర కావాలి నువ్వు.
అట్లయితే రా, మళ్ళా ఇచ్చినాక ఒక తిరిగి వస్తా, రెండో తిరిగి వస్తా, ఒప్పుకోలేదు.
లేదు, మొత్తం పేరే కలుపుతా స్వామి.
అట్లయితే రా.
మొత్తం పేరే పెట్టుకుంటా.
వీడిని ఇచ్చినావు కదా, ఇద్దరు అయినారు. 15 ఏళ్ళకి తిరిగా ఆయనకి ఆవిడ కొడుకయ్య 15 ఏళ్ళు తిరిగి ఊరు నిలిచిందంట.
ఇప్పుడు నిలిచిందా?
ఆయన మారం వస్తుంది కదా ఆయనకి.
కాదు, ఇప్పుడు నాకు నిలిచిందా?
ఆయనకు ఆయనకి మారం వస్తుంది కదా ఆయనకి, మా వదినకి.
ఎవరు నిలిచిందా? నిలిచింది.
నువ్వే ఇచ్చింది. అందరికి ఇచ్చిన చూడు మా తమ్ముడు మా తమ్ముని పెళ్ళి
ఏమో ఆ 4 గంటకి తిరగల. ఆ డేట్ కరెక్ట్ కావాలంటే తాగాల.
సరే.
మూడు సార్లు తాగితే అవుతారు. అంటే 9 రోజులు తాగాల. డేట్ ఏముందిరా, అప్పుడు మీకు అవుతారు. ఆ నిరుగుడు పోగొట్టి ఇస్తాను. ఈ పాపను ఎత్తుకొని పోయి మీ ఇద్దరు నీళ్ళు మునగాల. నీళ్ళు మునిగి ఈ బాబు కూడా ముంచాల, ఎత్తుకోవాలా ఈ బాబు. మళ్ళీ 9 సోమవారం పుట్టి పాలు పోసి నాకు చేయాల. పక్కన తెచ్చుకో. ఈ పాపను ఎత్తుకుందాం.
అన్నీ తెలుసుకొని ఇంకా బాగా నమ్మి వచ్చినారు కాబట్టి వీళ్ళందరికీ జరిగింది. మీకు కూడా.
జరుగుతున్నాయి అని అట్లా వచ్చినావు. సంతానం ఇచ్చినావు.
కొడుకు ఇచ్చారా?
ఇచ్చినావు.
ఒకటి మాట తప్పలే, ఇచ్చారా?
ఇచ్చినావు.
అబ్బా, ఓ నాయనా, ఓ నాయనా. నువ్వు సంతానం అయ్యే వరకు ఈ పొద్దు లాస్ట్ నీకు. మళ్ళా నువ్వు ఈ పొద్దున తినేసి, ఇప్పుడు తినేసి
తినండి.
నీ కూతురు అవుతాను నువ్వు.
మా బాబుకి పేరు పెట్ట.
నాగరాజు అని పెట్టమనరా, నాగేంద్ర, నాగరాజు.
పుట్టినాక మీ అన్న పేరు పెడతానిందే, అందుకే ఇక్కడికి వచ్చి పెట్టిస్తున్నా.
నాగరాజు. ముత్యాల నాగరాజు. అంతే కదా? ఇప్పుడు నా పేరు కలుగుతుంది, రెండు కలుగుతాయి.
ఒక్కరోజు అట్లా.
ఇంకేమ్మా? అది రోంతే సరే కాదు. అది నేర్చుకోవాలి.
ఏం చెప్పు?
చేయండి.
సరే.
మీరు అవి ఎంత చేస్తారు మీకు సొంతాలు. అలాగే మీరు 11 సోమవారం పుట్టపాలు వేయండి. తమలపాకు దంచి నూనెలోకి వేసి జై ఆంజనేయ అంటే.
ఏం నూనె లేకమా?
ఏ నూనెలోకి మిమ్మల్ని ఇంటి బయటకు వచ్చేసిన.
నా కోసం నేను పిలిచేంత వరకు ఎదురు చూసుకుంటూ కూర్చుంటారా?
101 రోజు అంటే.
101 రోజు.
ఆ కండగాలు సరిగ్గా రావాలంటే మేకపాలు కంటి వినాల.
మేకపాలు.
నేను చెప్పినట్టు చేయి. చేసి ఈ పిల్లలు తూకు 11 ఎత్తులు బియ్యము కసాబ అన్నదానం చేస్తాం అనుకో.
కసాబ ఆంజనేయ స్వామి అన్నదానం.
కాదు.
పోదామని చెప్పిన.
నేను అన్నా స్వామి, పోదాంపా, మనకి కనికరి లేదని అన్నా.
మరి పిల్లలు కనిపిస్తుంది.
నా నమ్మకం అది. ఉండాలా, ఓపిక ఉండాలా. చూద్దాం ఈరోజు.
జగ్గిన 101 రోజు.
మళ్ళా రావాలి.
21 మీరండి. తొలి జగతాను మాకు నూనె లేకి. ఆ 21 కంటే పాలు పిండి. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై హనుమా, జై శ్రీరామ, జై హనుమా, జై హనుమా.
జన్మ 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 అంత తిక్కసమ్మా. ఇది జ్వరం వచ్చింది. జ్వరం జన్మ జన్మ మాట చెక్కి చెక్కి.
మాట చెక్కి.
ఈ నగేసి ఏం నగ్గుతుంటే మాట చెక్కి.
నువ్వు చెప్తానే ఆడు నవ్వుతానే ఉన్నాడు.
ముత్యాల నాది నంచర్ల. నీతో 4 ఏళ్ళు తిరిగినా, 2 సార్లు ఇటు కోలన్ని వేసిన, ఒకసారి కసారం తొలగిపోయి కోలన్ని వేయించినావు. తర్వాత పెళ్ళి అయింది లేదు, మళ్ళీ నీ తాకు వచ్చినాం నీ మంటాలకి.
ఎంత చార్జ్?
30,000.
అబ్బా, 30,000.
నువ్వు ఆపద చెప్పినావు, నాకు ఆపద చెప్పినావు. నీ 1.5 సంవత్సరం నువ్వు ఏం చేసినా ఏం కాదు, తర్వాత నీది ఉంది అని. తర్వాత నువ్వు చెప్పినట్లు 1.5 సంవత్సరం 2 ఏళ్ళకి పెళ్ళే, 2 ఏళ్ళ తర్వాత సంతానం లేదు, కానీ తాకొచ్చినాం. నీదే ఇది.
శనివారం శనివారం 4 శనివారాలు పుట్టకు పాలు పోయమన్నావా?
పుట్టుకు పాలు పోయన్నావు, నువ్వు ఎట్లా చెప్తే అట్లా నడిచినాం.
అట్లే పోసినాము.
నీ పేరు నాకు పేరు పెట్టుకో కొడుకుని ఇస్తానన్నావు.
మళ్ళా నెలకి
ముత్యాలను పెట్టుకున్నా, ముత్యాల అలోకని పెట్టుకున్నా. 5 రోజుల దాకా ఐసీయూలో ఉన్నారు. నీకు ఫోన్ చేసిన, నాకు ఇట్లా పిల్లోడు ఊకినే ఏడుస్తున్నాడు అంటే బయట తీసి ఊకినే నా దాకా రా, నిమ్మకాయ మంత్రి ఇచ్చినావు. నేనే వాసన చూపించినా ఏడుపు తగ్గింది బాగా. 2 నెలలు 3 నెలల దాకా నిమ్మకాయ పక్కలోనే పెట్టుకుని అనుకున్నా.
మాట కాదు.
మాకు నువ్వు ఇచ్చిందే మేము ఏం కోరుకున్నామా?
ఏం కాదేమో.
కాక 2 ఏళ్ళు కాలే మేము నీ తాకు వచ్చింది.
నువ్వు వచ్చినా మేము మాకు ఎవరు ఎట్లా గుడికి
నీలాకే మాకెవరున్నారు ఇప్పించినా మాకు ఇచ్చిన సంతమే.
ఇది
ముక్కుందామని వచ్చాము.
నువ్వు ఇచ్చిన సంతానమే. నువ్వుగా వేరే వాళ్ళకి ఇట్లా వచ్చిన వాళ్ళకి ఇట్లా ఇప్పించినావు, మాకు ఇట్లా అయింది. ఇచ్చినాక 6 నెలలకే 4 నెలలకే నిలబడింది. కరెక్ట్ 4వ నెలలో నిలబడింది.
నీకు నాన్న సార్ బిడ్డ పుడితే నా బిడ్డలకి బిడ్డలు లేవు, నీ కొడుకుతో లేవు.
వెనక ముందు అవుతుందమ్మా,
ఉద్యోగానికి అవునా కాదా?
వెనక ముందు అవుతుంది. అవునవ్వా.
మరి నాకెంత వస్తుంది? నాకా ఊరు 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 ఊరు. ఈ పిల్లలు ఎత్తుకోబాయ్, నీళ్ళు మునిగాలి. నీళ్ళు మునిగి నీ ఓడితో బాబుని ముడేసుకో, బాబు ముడేసుకొని తిరగలుసు. తలకాయ కొంచెం తలకాయ పోతుంది. ఇప్పుడు అనుకో పుట్టబాకు సంతానం అవుతుంది. ఓ 11 సంవత్సరం పుట్టపాలు పోయి. యా ఊరే?
ఉమ్మాయిపల్లి, తాడిపత్రి అవతల.
ఎక్కడది? మీకు తెలుసు ఇక్కడ చిన్న చూసి అనుకున్నావా?
కానీ నాకు ఒక 19 రోజులు వెళ్తారు చెప్తాను నాకు.
చేపిస్తాము.
పక్కన చచ్చి మీకు అట్లే మళ్ళా బిడ్డలు తప్ప మీరు అట్లే
ఖర్చు పెట్టాము, ఎక్కడ చూసినా బాగా కాలేదు. అక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి ఈడ వచ్చి ఒక 3-5 వారాలు తిరిగినారు సార్. బాగు అప్పటి నుంచి బాగుంటే మా నాన్న వచ్చినాడు, బాగా తిరిగినాడు, ఇప్పుడు బాగుంది.
ఎన్ని లక్షలు నమ్మచ్చు మాట.
నమ్మినాం కాబట్టి వచ్చినాం.
ఈ ఊరు చెప్పచ్చు కదా, ఈ ఊరు చెప్పచ్చు కదా.
ఊరికే చెప్తారా? చెప్పండి, ఊరికే చెప్తారా?
అదే నేను డాక్టర్.
క్యాన్సర్ అన్నం పోదు, ఏంది పోదు. వీటికి వచ్చినప్పటి నుంచి ఈడే వచ్చి తింటున్నాడు, అప్పటి నుంచి బాగుంది.
ఇది యాని క్యాన్సర్
వీటికి వస్తున్నాడు కదా సార్, నోట్లో అన్నం పోదు, ఏం పోదు అసలు. వీటికి వచ్చినప్పటి నుంచి 5 వారాలు తిరిగినాడు స్వామి, అప్పటి నుంచి బాగుందవా నీతో తిరిగినప్పటి నుంచి.
మీరే మాకు ఆశీర్వాదం ఇవ్వాలవా.
గొంతు చాలా బాగా ఏం మింగినీదు, ఏం తాగినీదు, గొంతు క్యాన్సర్ ఏం తాగినీదు, ఏం మింగినీదు.
చాలా బాగా. నువ్వు చెప్తే అప్పటి నుంచి బాగా అయింది, అన్ని రకాల బాగున్నాడు.
అయితే నేను డాక్టర్ ఉడకబెట్టాల, ఉప్పు వేయాల, పసుపు వేయాల, తాపల.
పెద్ద కాకరకాయ నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసి నీళ్ళు తాగించాలి.
దిన ఒక గ్లాసు పొద్దున సాయంత్రం నిమ్మపండు యాపసం తినాలి.
యాప ఆకు అట్లే తినచ్చు కదా.
యాపాకు నవ్వులుకోండిదో దంచుకోండిదో నిమ్మకాయ సపరేలా.
నిమ్మకాయ సప్పేయాలి.
అట్లా ఆ క్యాన్సర్కి అతను ఆపరేషన్ చేసినారు అప్పుడే.
చేసినారు.
ఆపరేషన్ చేసినారు.
అయిపోయింది.
అవునా కాదా?
అవును అవును స్వామి, అవును స్వామి.
మరి నా ఆపరేషన్ చేసి నాకంటే కొత్త ఆపరేషన్ చేసి నాకంటే కొత్త.
మీరు
మళ్ళీ లోకమంతా
లోకమంతా తిరుగుతా ఉంటారు అంటున్నాడు.
లోకమంతా చెప్తా ఉంటారు
కాకి తిన్నట్టు తిరుగుతుంటావు, మాకేం తెలుసు? గాలి చూపి అంటే చూపిస్తామా?
3 లక్షలు.
నెక్స్ట్ ఇంకా అదే ఇంకా కీమో అంతా చేయాలంటే అదే.
రైట్. పెద్దగా నీళ్ళు తాగుతూ యాపస నిమ్మకాయ తింటూ బాగా అయితే అంత బాగా కూడా పంపిస్తాను. ఏం ముడి పిచ్చి గుడికి ముక్కోండి. బేసవారు బేసవారు 9 బేసవారు ఆ గుండె చుట్టూ తిరగాల. అంటే గుండె మీద వేసింటారే
అదే మంచి చేసింటారు
ఆ చుట్టూ తిరిగి ఆ చుట్టూ ఐదు చెట్ల ఆడోటాడు చెక్కాల చెక్కి ఆ రౌండ్ ఆ 5 చెట్ల బూడిది తీసి నోట్లోకి
బూడిద.
గుండెల్లో మన్ను ఉదగడు చెక్కిన చాట అటు మళ్ళీ తీసుకుని నట్టుకేసుకోవాలి.
నోట్లో చేస్తాను.
5 చాట ముట్టిలో ఉదగట్టు అంటే 9 బేసవారాల వల్ల.
9 వేస్తాను వదలలేవా?
మళ్ళా కోడికైనాక ఫీజు చేయించుకొని నువ్వు ఊరు బయట నుండి ఈ తప్పలావు ఏంటి
పక్కిడిసాల.
అట్లా ఐదు దొరుకుకోవాలా, ఐదు దొరుకుకోమే మీరు కొట్టించుకుంటా కొట్టించుకుంటా నువ్వు పీరు సాయం చేయించుకో. అన్ని కట్టి కొత్తదే, పీరు కొత్తదే. కొడుకైనాక ఏమో కొడుకు ఎత్తుకుంటే నువ్వు పీరు ఎత్తుకోవాలా.
పీరెత్తుకోమలా, పీరెత్తుకొని గుగుడు పోవాలా.
గుగుడు బయట, ఊరు బయట దిగు. ఆడ ఐదు తప్పటి అవి తప్పలా పెట్టుకో.
ఉందిలే ఉందిలే ఉందిలే, పక్కిడిసాలు ఉంటుంది.
పెట్టుకొని ఏమో కొడుకు ఎత్తుకుపోతాంటే ఏమో కొడుకు చీర.
సార్ నుంచి అంటే నిద్ర చేయాలా ఊరినే?
ఎట్లా చేయి, నిద్ర చేయి, ఏమని చేయమా 9 బేసాలు వాళ్ళ.
అంతే. రైట్.
జై శ్రీరామ్, జై హనుమా. దీన్ని గమనించింది ఈ వాదన.
తమలపాకు.
ఏ వాసన
తమలపాకు.
ఆకులున్నాయా? మళ్ళీ ఎక్కడ అన్నాస ఆకులున్నాయా?
నిన్న పెట్టినారమ్మా, నిన్న.
అన్నాస ఆకులున్నాయా?
కొంచెం పెట్టింటాడు ఆయన.
మళ్ళీ ఎక్కడి నుంచా? ఎక్కడి నుంచి ఆకులు చెప్పు.
మళ్ళీ ఉంటావమ్మా అని.
చెప్పు.
నాకు కనిపించలేదు.
లేవులా? ఒకటే.
మల్లెపూలు వాసన. మల్లెపూలు.
మల్లెపూలు వాసన.
మల్లెపూలు వాసన.
ఫస్ట్ ఏమొచ్చిందే?
తమలాకు.
ఇప్పుడు మల్లెపూల.
మల్లెపూలు.
నా చేతిలో మల్లెపూలు ఉన్నాయా? లేవా?
చెప్తారమ్మా పిల్లలు ఎట్లా చెప్తారు? పెద్దోళ్ళు అయితే అబద్ధం చెప్తారు, పిల్లలు ఎట్లా చెప్తారమ్మా అబద్ధము? ఏదో ఒకటి అబద్ధం చెప్తారు, పిల్లలు అయితే చెప్పలేరు కదమ్మా. వాళ్ళకి ఏం తెలుసో అదే చెప్తారు.
అట్లనా? జై హనుమా, జై హనుమా.
జై హనుమాన్, జై హనుమాన్,
నువ్వు పైకి చెప్తా. జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
ఆ భాషదా ఏం పేరు బాబా?
దశరథ.
సంతానం ఎంతమంది అయింది? జన్మ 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 జన్మ.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్,
అక్కడ జై హనుమా, జై హనుమా, జై
జై హనుమాన్, జై హనుమాన్.
ఏ, తోక, జన్మ.
దగ్గర.
మార్చారు. ఎక్కడది?
గుంటూరు డిస్టిక్, పల్నాడు.
అమ్మ, ఎక్కడెక్కడ పోయినారా? కాదు, ఎక్కడెక్కడ పోయినా?
నేను ఈ టైం
ఏమంటే ఈ మాట వచ్చి వినపడితే శివుడు కూడా శంకిస్తాడు. శంకు.
శంకిస్తామా?
ఈ మాట శివుడు వినిపించింది. మాట నేను ఊపిన మాట శివుడు వినిపించింటది.
శివయ్యకి వినపడుద్ది.
శివప్ప వినిపించింది నా మాట. నేను ఇది శంకు ఊపినా కదా ఇది.
ఇక్కడ శంకు ఊపితే శివయ్యకి వినపడుద్ది.
ఈ శంకు ఊపినాను, శివుడికి వినిపించింటది. ఆ శివుడు ఇటు కన్ను చేసినాడు. నీ శంకు పై కన్ను మాట శంకు ఇలా. మీరు ఏడో ఉన్నారు, మీరు ఎంతో ఖర్చు పెట్టుకొచ్చారు. మిమ్మల్ని ఇప్పుడు వస్తే అయితే ఏడ్చుకుని పోతాను మీరు అన్నీ.
నేను ఈ టైంకి వచ్చామ్మా. నేను ఈ టైం బయలుదేరినా. నేను ఈ టైం బయలుదేరా.
నేను చేస్తాను అన్నా, నేను చేస్తా.
నా బిడ్డకి న్యాయం చేయాలి.
నేను చేస్తా.
ఈయనకి ఉద్యోగం రావట్లేదమ్మా.
అనుకో.
ఆమెకి వినపడదమ్మా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నీ మీద నమ్మకంతో
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమ్మ, అమ్మ.
ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ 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 శివాయ.
పిలవేమనుకో, ఇవాళ నన్ను పిలవేమనుకున్నా, ఆశలు వదులుకున్నా, అబద్ధం అయిపోయింది.
లాస్ట్ కదా ఇంకా అయిపోయింది.
టైం అయిపోయింది.
ఎలక్షన్ చెప్తాం మా రైతు కష్టం ఎప్పుడు స్వామి అనేది ఆడ బయలుదేరింది. ఒకసారి ఖచ్చితంగా 2 రోజులకు పడుతుంది అన్నావు, ఖచ్చితంగా పడింది రాత్రి వాన. 2 రోజులు వాన పడుతుంది అన్నావు, ఖచ్చితంగా పడింది రాత్రి వాన. పంట అంతా నీకు ఎండిపోతా ఉండే బోర్ వేయాలని వచ్చిన నీటికి బోర్ వేయాలని అడగాలి. ఇప్పటికే 12 బోర్లు వేసినాను. 12 బోర్లు వేసి నీకు 8 లక్షల రూపాయలు దుడ్లు పైన కూడా ఏడని అడిగితే ఏమంటారు, నీ తోట చేసినారు అది చేసిన అంటారు. దానికోసం వచ్చినాను ఇంటికి బోర్ వేయాలని.
ఎవరు చెప్పాడు? నేను చేసిస్తా. నువ్వు పలానా టైం పడింది కదా, పడిందంటే పడింది, లేదంటే లేదను.
పడింది పడింది పడిందావా పడింది పడిందా వాన పడింది
అప్పుడు నన్ను నిలుస్తావా? వాడు నన్ను నిలుస్తావా?
పారింది పారింది
ఇప్పుడు నన్ను పట్టుకొని నిన్ను పట్టుకుంటాను లేకపోతే
పడింది.
నువ్వు ఎన్నో బోర్డు వేసినావు, నువ్వు నష్టపోయినావు, అవునా కాదా?
అవును సార్, బోర్లు వేసినాను, పడలేదు నీటిలో.
నిన్ను అడగని చెప్తాను, నువ్వు అన్ని అడిగినా లే. ఆ మధ్య నీళ్ళు ఎవరు లేకుండా అదే నీ 12 బోర్లు వేసిన దాంట్లోనే చూపిస్తా, నీ కళ్ళు చూపిస్తా, పలానా చాట ఇన్ని అడుగులు అని చూపిస్తా నీకు. పడి అనుకో నిన్ను పట్టుకుంటా, పడలేదనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినా కానీ పట్టుకుంటావా?
రోజులైంది. నువ్వు చెప్పిన ప్రకారం చేసుకుంటున్నాము, ఇప్పుడు బాగుంది.
ఇది
నువ్వు చెప్పిన ప్రకారం చేసుకుంటున్నాము, బాగా నడుచుకుంటా బాగా తినుకుంటా బాగుంది.
ఏం చెప్పినా అది బాగా
నిమ్మ పండు క్యాప్ పొద్దున పూట తినాలా, తర్వాత కాకరకాయ పెద్ద కాకరకాయ ఉడకబెట్టుకుని పొద్దున సాయంత్రం తాగల్లా, సాయంత్రం గుడ్డు ఆమ్లెట్ తినాలా. ఖచ్చితంగా సోమవారం యా వారం వేసి పెట్టుకుని దినము తినాలని చెప్పినావు. 51 రోజులు చెప్పినావు. 10 రోజులు అయింది, ఇప్పుడు బాగుంది, తింటూ ఉంది. ఇంతకుముందు తింటుండలే, ఇప్పుడు బాగా తింటూ ఉంది అన్నం. కానీ
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ వచ్చేసి మళ్ళీ ఆపరేషన్ చేయాలా,
డాక్టర్ ఏమన్నాడు?
క్యాన్సర్ ఉంది, మళ్ళీ ఆపరేషన్ చేయాలా, కర్నూలుకు పోవాలా, హైదరాబాద్ పోవాలని చెప్పినారు. నువ్వు
చేస్తాను, అది కోత లేకుంటేనే చేస్తా. ఆ క్యాన్సర్ గడ్డ నన్ను పిసికేస్తాను, దాన్ని పిసికేస్తా, నా శక్తి పిసికేస్తా. నా కోత పోయిందా? నా శక్తి కట్టమా? బాగా
ఇంకా పోలేదు సార్. ఇంకా మేము మెడిసిన్ ఇప్పిస్తే ఉండే మనిషికి వీక్ అయితే వచ్చినాము. ఫస్ట్ వారం వస్తుంది, మాకేం చెప్పలేదు, మొక్కం పోతుంది. మళ్ళీ రెండో వారం వస్తుంది, పిలిచి చెప్పరాగానే వచ్చి పిలిచి అట్లా చెప్తుంది. బాగా పోరాడుతుంది, తోటలోకి వస్తుంది అంట.
నువ్వు జరిగింటే చెప్పు, లేకుండా వద్దు.
జరిగినే చెప్తున్నా స్వామి, నేను చెప్పడమేం లే, లేకుండా లేదు.
ఏనా జరిగింటే చెప్పాలా? లేకుండా
నాకైతే బాగా జరిగిందన్న. మాకు
ఎవరమ్మ వాళ్ళు, ఎవరు మనం ఎవరు? ఇప్పుడు చెప్తున్నాడు కదా నీకు, కట్టినట్టు చెప్తున్నాడు కదా, బాగా అయింది, సేను పోతుందంట ఆయమ్మ.
ఏంది
మళ్ళీ ఎట్లా చెప్తుందా?
పిలుచుకుని పోతాను, తోటలోకి వస్తా ఉంది.
ఊరికే చెప్పింటాడా?
ఊరు చెప్పొచ్చు.
ఎట్లా చెప్తాలేమో ఊరికే.
చూసి.